Hello guys, welcome back to my channel Lalitha tips and vlogs. ఈరోజు నేను మా పిల్లల కోసం ఎంతో హెల్దీ అయిన పాస్తా అయితే రెడీ చేస్తానండి. ఏంటి పాస్తా హెల్దీ అంటుంది, ఫాస్ట్ ఫుడ్ కదా అని అనుకుంటున్నారా? ఇది మైదా పిండితో చేసే పాస్తా కాదండి, గోధుమలతో చేసే పాస్తా అండి. ఈ పాస్తా ఎలా చేయాలి చూద్దా చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక కప్పు గోధుమలతో చేసే పాస్తా అయితే తీసుకున్నానండి. అందులో పాస్తా మునిగేటట్టు వాటర్ అయితే పోసేసుకున్నాను. ఈ వాటర్ని కొంచెం బాయిల్ చేయాలండి. పాస్తా అతుక్కోకుండా టూ స్పూన్స్ నూనె అయితే వేసేసుకున్నాను. నూనె ఎందుకు వేసుకున్నాను అనుకుంటున్నారా? చెప్పా కదండి, పాస్తా ఉడికితే అతుక్కుంటున్నాయి, అందుకని అలా అతుక్కోకుండా నూనె అయితే వేసుకున్నాను. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత చూస్తే పాస్తా అయితే ఉడికిపోయింది. ఈ పాస్తా చాలా మెత్తగా ఉడకాలండి. పిల్లలకి ఇలాంటి ఫాస్ట్ ఫుడ్స్ అంటే చాలా ఇష్టం కదండి. ఇప్పుడు వీటిని వడే కట్టేసుకొని చల్లార్చుకుందాం. చూసారు కదా విడివిడిగా పాస్తా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు ఇవి కొంచెం చల్లారేలోపు మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఈ పాస్తాకి అంత ఆయిల్ అవసరం లేదండి, రెండు చెంచాలు చాలు. ఇందులోకి ఒక చెంచా పచ్చెనపప్పు, ఒక చెంచా మినప్పప్పు, ఒక చెంచా ఆవాలు అండ్ ఒక చెంచా జీలకర్ర. పిల్లలకి అక్కడక్కడ పంటి కింద ఇలా పప్పులు తగులుతుంటే ఇంకా ఇష్టంగా తింటారండి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇవి ఇలా ఫ్రై చేసుకుంటూ మనం పిల్లల కోసం రకరకాలుగా బయట ఫుడ్స్ కన్నా ఇంట్లో ఇలా చేసి పెడితే వాళ్ళు కూడా హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇందులో కొంచెం నాలుగు రెమ్మలు కరివేపాకు వేసుకుంటున్నానండి. ఇవి మొత్తం వేగాక చిన్నగా తొరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. విడిగా టమాటాలు ఇవి తినమంటే తినరు కదండి. ఇలా వాళ్ళకి ఇష్టమైన ఫుడ్లో ఇలా కలిపి పెడితే శుభ్రంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది టమాటా తినటం వల్ల కూడా. సో ఈ ముక్కల్ని కూడా కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకుందామండి, లేకపోతే పచ్చి వాసన అనేది ఉల్లిపాయ ముక్కలకి అలానే ఉంటుంది. ఇందులో కొంచెం రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు, అండ్ ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి కారం వేస్తున్నానండి. కారం అయితే ఎక్కువ వేయట్లేదు, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం అయితే వేయట్లేదు. ఈ మసాలాస్ అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు ఈ ఒక టూ మినిట్స్ అనేది మూత పెట్టేసుకుందాము. ఆయిల్ బయట బయటకు వచ్చే వరకు మూత పెట్టుకుందాము. చూసారు కదా ఆయిల్ అనేది చూడండి రిమూవ్ అయిపోయింది ముక్కల నుంచి. ఒకసారి ఇదంతా కలిపేసేసుకొని ఉడకబెట్టి పెట్టిన పాస్తా అయితే వేసేసుకున్నాను. చూసారు కదా పాస్తా విడివిడిగా ఎంత చక్కగా ఉడికి వచ్చేసిందో. ఈ పాస్తా మసాలాస్ అంతా కలిసేటట్టుగా కలిపేసుకుందాము. ఈ ఎండాకాలం సెలవులు ఎందుకు ఇచ్చారో కానీ పిల్లలకి వాళ్ళకి రోజుకో వంట చేసి పెట్టాలండి, లేకపోతే బయట ఫుడ్కి అలవాటు పడిపోతారు. చూసారు కదా అంతా మసాలాస్ అంతా పాస్తాకి కలిసిపోయింది. సో ఇప్పుడు చూసారు కదా పాస్తా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు పిల్లలకైతే ఇచ్చేస్తాను. ఈలోపు పిల్లలైతే టేస్ట్ చేస్తున్నారు. ఈ రెసిపీ కనుక మీకు ట్రై చేయాలనిపిస్తే వెంటనే వెళ్ళి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ గాయస్ సపోర్ట్ మీ. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సపోర్ట్ చేయట్లేదు. Bye guys, see you in the next video.